ఆరవ సాంప్రదాయం విస్తృత రూపం అండి. డబ్బు, ఆస్తి, అధికారం మనల్ని తేలిగ్గా మన ప్రధాన ఆధ్యాత్మిక లక్ష్యం నుండి మరలుస్తాయి. అందుచేత వాస్తవంగా ఏఏకు ఉపయోగపడే ఉపయోగపడు పరిగణించదగిన ఏదైనా ఆస్తిని విడిగా ఏర్పాటు చేసి నిర్వహించాలి. ఆ విధంగా ఆధ్యాత్మికత నుండి భౌతిక విషయాలను విడదీయాలి. అందువలన ఏఏ గ్రూపుకు ఎప్పుడూ కూడా ఎలాంటి వ్యాపారానికి వెళ్ళరాదు. ఏఏకి అంత ప్రాధాన్యం కానీ ఎక్కువ ఆస్తి లేక నిర్వహణకు అవసరమైన క్లబ్బులు, ఆసుపత్రులు లాంటి వాటిని ఏర్పాటు చేసి విడిగా ఉంచి అవసరమైతే గ్రూపులు వాటిని స్వేచ్ఛగా వదిలివేయాలి. అంటే ఆ సంస్థలు ఏ ఏ పేరును ఉపయోగించరాదు. వాటిని నిర్వహించే వారు వాటిని ఎవరైతే ఆర్థికంగా ఆదుకుంటున్నారో వారికి ఏకైక జవాబుదారీ కావాలి. సాధారణంగా క్లబ్బులు ఏ ఏ నిర్వాహకులు ప్రాధాన్యతనిస్తారు. అయితే ఆసుపత్రులు అలాగే ఇతర ఆరోగ్య కేంద్రాలు ఏ ఏ పరిధి బయట ఉంచాలి. అలాగే పర్య పర్యవేక్షించాలి. ఏ ఏ గ్రూపు ఎవరితోనైనా సహకరిస్తుంది కానీ అసహకారం ఒక అనుబంధం కానీ సమ్మతి తెలుపుట కానీ అది వాస్తవంగానైనా లేక అర్థం వచ్చినట్లుగా కానీ ఉండరాదు. ఏ ఏ గ్రూపు ఎవరికి తను కట్టుబడి ఉండదు. ఆరో సాంప్రదాయం విస్తృత రూపం నేను మనం ఇందాక చదివినప్పుడు అది చాలా గందరగోళంగా ఉంటుంది, అర్థం కాదు. కానీ అది చాలా సరళమైన సాంప్రదాయం. అదేం చెప్తుంది అంటే ఆరో సాంప్రదాయం మనం మొదట్లో చాలా భయపడుతూ ఉన్న ఫెలోషిప్ ఎలాగైతే సంవత్సరాలు గడుస్తూ పోయిందో జనాలు సోబర్ అవడం మొదలుపెట్టింది. కానీ అప్పటికి కూడా తాగుబోతుల్ని ఎక్కడా కూడా చికిత్స కోసం హాస్పిటల్లో చేర్పించేవాళ్ళు కాదు, తీసుకునేవాళ్ళు కాదు. ఎందుకురా బాబు ఈ న్యూసెన్స్, వీడు ఏం చేస్తాడో తెలీదు, కొడతాడో తెలీదు, తిడతాడో తెలీదు, వీడిని ఎక్కడ భరిస్తాం అని చెప్పి హాస్పిటల్స్ ఎప్పుడు కూడా తాగుబోతుల్ని చికిత్స కోసం అడ్మిట్ చేసుకునే కావు. దీనివల్ల ఆ రోజుల్లో ఎప్పుడైతే సభ్యులు సోబరయ్యి కాస్త డబ్బులు ఇవన్నీ రావడం మొదలైందో వీళ్ళకు వచ్చిన ఆలోచన ఏంటంటే, మనమే ఎందుకు హాస్పిటల్ ప్రారంభించకూడదు, మనమే ఎందుకు తాగుబోతులకి వైద్య సహాయం అందించకూడదు అని చెప్పి చాలా హాస్పిటల్స్ మొదలు పెట్టారు ఆ రోజుల్లో. కానీ అవన్నీ కూడా ఘోరంగా వైఫల్యం చెందినాయి.
ఏవి పనిచేయలేదు, అన్నీ కూడా పూర్తి. అమెరికాలో మన తాగుబోతులు సమావేశం జరుపుకోవటానికి మనకు సరైన చోటు ఉండేది కాదు. ఆ చోటు కోసం న్యూయార్క్ లాంటి నగరంలో ఉన్న ఇళ్ళ పరిణామం చాలా చిన్నది. ఇళ్లలో జరుపుకోవడం సబబు కాదు కాబట్టి, అదే ఆక్రాన్ లాంటి చిన్న నగరాల్లో అయితే పెద్ద పెద్ద ఇల్లు ఉండేది, వాళ్ళకి సరిపోయేది. కానీ న్యూయార్క్లో ఏం చేశారంటే ట్వంటీ ఫోర్త్ స్ట్రీట్లో ఏఏ వాళ్ళ మొట్టమొదటి క్లబ్ హౌస్ నిర్మించడం జరిగింది. అది ఇప్పటికీ కూడా ఉందని చెప్తున్నారు. ఎవరైనా మీరు న్యూయార్క్ వెళ్తే ఆ ప్రదేశాన్ని ఇప్పటికి కూడా సందర్శించవచ్చు. ఈ క్లబ్ హౌస్లో ఏం జరుగుతుంది అంటే తాగుబోతులకి ఉండటానికి, ఆడుకోవటానికి, మీటింగ్లు చేసుకోవడానికి వసతులన్నీ కల్పిస్తూ రోజు మొత్తం ఉంటుంది, రోజు మొత్తం అవైలబుల్గా ఉంటుంది. కానీ మరి దీనికి నిర్వహణకి ఖర్చు అయిద్దిగా, ఆ డబ్బులు ఎక్కడి నుంచి రావాలి? దీంతో కొంతమంది సభ్యులు కాస్త డబ్బులు ఉన్నవాళ్ళు డబ్బులు వేసుకోవటం, చెయ్యటం, నిర్వహణ మొదలుపెట్టారు. నిర్వహణ మొదలుపెట్టిన తర్వాత మరి నిర్వహణ అంతా చూసుకోవటానికి దీనికి ఒక మీకు ఒక మేనేజరు ఎవరో ఒకరు ఒక ఉద్యోగి కావాలిగా. ఉద్యోగం చేయడానికి మరి ఫ్రీగా ఎవరు రారుగా, వాడికి జీతభత్యాలు ఇవ్వాలిగా, ఊడవటానికి, తుడవటానికి, వంట చేయటానికి, వివిధ రకాల ఉద్యోగాలు. అందుకనే ఖర్చు పెరిగిపోయింది. ఖర్చు పెరిగిపోయేవారికి డబ్బులు సరిపోవట్లేదు. అప్పుడేంటి, వచ్చే సభ్యుల దగ్గర నుంచి డబ్బులు అడగడం మొదలుపెట్టారు. నువ్వు పది డాలర్లు, నువ్వు వంద డాలర్లు, నువ్వు యాభై డాలర్లు, ఇదంతా పెట్టుకుంటుంటే మరి మన ప్రస్తావనని వైలేట్ చేసినట్టే కదా. మనం బాకీలు అయిపోయాం, డబ్బులు తీసుకోవడం మొదలుపెట్టాం. అందుకని ఈ వ్యవస్థను ఏం చేశారంటే, ఏ ఏ వాళ్ళు మీరు కావాలంటే మీటింగ్ పెట్టుకోండి, ఆ మీటింగ్ జరుపుకున్న గంటకో రెండు గంటలకో మీరు ఏదన్నా అద్దె చెల్లించండి, మిగతా అది నిర్వహణని సపరేట్ చేశారు. దాని నిర్వహణకు దానికి అయ్యే వ్యయాన్ని అది సపరేట్ చేశారు. ఇది ఇంత వివరంగా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, మనకి ఏఏలో ఏఏ గ్రేప్ వైన్ అని ఒకటి వస్తుంది పుస్తకం. ఇది మీటింగ్ ఇన్ the print అంటారు. అంటే మనం ఏదైతే మీటింగ్ రూముల్లో అనుభవాలు పంచుకుంటామో అది వ్యాసాల రూపంలో రాసి మనకి సమాచార పత్రిక లాగా వ్యాసాల రూపంలో రాసి ప్రచురించబడుతుంది, ప్రపంచవ్యాప్తంగా సర్క్యులేషన్ ఉంటుంది. ఈ ఏఏ గ్రేప్ వైను ఆల్కహాలిక్స్ అనానమస్కి సంబంధం లేదు.
ఇది సపరేట్లీ ఉన్న వ్యవస్థ, ఇన్కార్పొరేటెడ్ ఆర్గనైజేషన్. దాంట్లో వచ్చే ఆ పుస్తకంకి అయ్యే వ్యయం, ఆ పుస్తకం అమ్మటం వల్ల వచ్చే డబ్బులు, దాని లాభ నష్టాలు, దాంట్లో జీతభత్యాలు అన్నీ కూడా ఆల్కహాలిక్స్ అనానమస్కి సంబంధం లేదు.
మరి ఎవరు నిర్వహిస్తారు అది?
సపరేట్ బోర్డు ఉంటుంది దానికి,
దాని మీద ఇన్కమ్, దాని
దాని మీద ఇన్కమ్ అదంతా అది చూస్తుంది. దాని గురించి వాళ్ళు చెప్తారు సమయం వచ్చినప్పుడు. నీకు ఆ క్వశ్చన్ ఉంది కదా, రాసి పెట్టుకో.
Note down your question.
Note down your questions, okay. So ఇది ఇలా. అలాగే మన పుస్తకం ఆల్కహాలిక్స్ అనానమస్ బుక్లో నీకు వెనకాల చూస్తే వర్క్స్ పబ్లిషింగ్ కంపెనీ అని రాసుంది. దీని నుంచి మన సాహిత్యం అంతా ప్రింట్ చేయబడుతుంది. ఈ వర్క్స్ పబ్లిషింగ్ కంపెనీ, ఈ వర్క్స్ పబ్లిషింగ్ కంపెనీ కూడా సపరేట్లీ ఇన్కార్పొరేటెడ్ వ్యవస్థ. ఆల్కహాలిక్స్ అనానమస్కి ఇది సంబంధం లేదు. అంటే దీనివల్ల ఏం చేశారంటే ఆధ్యాత్మిక పరమైన ఫెలోషిప్ని ఈ భౌతిక పరమైన విషయాలు ఏ అయితే ఆర్థిక వ్యవహారాలతో కూడుకున్న వర్క్స్ పబ్లిషింగ్ కంపెనీ, ఏ ఏ గ్రేప్ వైను, ఏ ఏ క్లబ్బులు, వీటి నిర్వహణని సపరేటు చేశారు. ఇది ఈ సాంప్రదాయం యొక్క సంక్షిప్తంగా చేర్చింది.
స్పిరిచువల్
ఎందుకంటే డబ్బులు దీన్ని కలిపితే మనం కొట్టుకోవటము, తగాదాలాడటము, విడిపోవటము, ఆధ్యాత్మిక పరంగా మనం చేయాల్సింది నష్టం జరుగుతుంది.
ప్రైమరీ పర్పస్.
पहले तो ये कर लो।
ఆరో సాంప్రదాయం చెక్ లిస్టు
माइक माइक चालू नहीं हो रहा।
ఆరో సాంప్రదాయం చెక్ లిస్టు చదువుతానండి. స్థానిక ఆసుపత్రిలో తాగుబోతు రోగులకు వైద్య సహాయం కోసం కానీ, ఏ ఏ పడకలు ఏర్పాటు చేసే నిమిత్తం కానీ నేను ఇతర మిత్రులతో కలిసి బయట నుండి చందాలు సేకరించడం సరైన పనేనా? మనం ఒక భవనాన్ని నిర్మించి దాని అద్దె ద్వారా ఆదాయం సమకూర్చుకుందామనే ఆలోచన మంచిదేనా? ఇది చదివిన తర్వాత లక్కీ గారికి ఒక సందేహం వచ్చింది.
हाँ, ले लो।
ఆరో సాంప్రదాయంలో డబ్బు, ఆస్తి వీటి గురించి కూడా ఏమైనా ఉందా అంటే, ఇప్పుడు పూషన్ గారు ఏం చెప్పారంటే మనం ఆస్తులు కూడబెట్టుకున్నాం.
आ गया, धीरे धीरे मूड आ गया, बंद कर दिया नहीं। Welcome
దీనికి ఆయన ఇచ్చిన ఉదాహరణ ఏంటంటే, ఇవాటికి కూడా అమెరికాలో ఉన్న మన జనరల్ సర్వీస్ ఆఫీసు వంద సంవత్సరాలు లీజు మీద నడుస్తుంది.
property.
అమెరికాలో ఉన్న న్యూయార్క్ గవర్నర్ ద్వారా ఆ లీజు ఇవ్వబడ్డది, వంద సంవత్సరాలకు అది నడుస్తుంది. అలాగే బిల్ డబ్ల్యూ చివర్లో ఏదైతే ఇంట్లో ఉన్నాడో చాలా సంవత్సరాలు, ఆ ఇంటి పేరు స్టెప్పింగ్ స్టోన్స్.
ఆ ఇంటిని వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా ఇవాల్టికి కూడా, అప్పుడు చనిపోయిన తర్వాత చాలా మంది సభ్యులు, మన సభ్యులు గొడవ చేశారంట. మరి ఇది బిల్డబ్ల్యూ ఆస్తి కదా, దీన్ని ఎందుకు మనం కొనేసుకోకూడదు, దీని నిర్వహణ మీ జిఎస్ఓ ఎందుకు చూసుకోదు, ఎందుకు కొనదు, మీ దగ్గర లక్షల డాలర్ల సంపద ఉంది కదా అని గొడవ పెడితే సాంప్రదాయాల ప్రకారం దీన్ని కొనటానికి వీలు లేదు. అలాగే బిల్డబ్ల్యూ మొదటిలో ఉండే ఇల్లు ఏదైతే బ్రూక్లిన్లో ఉందో ఆ ఇల్లు ఆ రోజుల్లో ఆయనకి డబ్బులు లేక తాకట్టులో పెట్టి తాకట్టులో వెళ్ళిపోయిందో ఆ ఇంటిని కూడా అమ్మకానికి వచ్చినప్పుడు మీరు ఎందుకు కొనకూడదు అని ఒత్తిడి వస్తే కొనకుండా దాన్ని వదిలేస్తే ఇవాళకి కూడా ఆ ఇంటికి చాలామంది సందర్శకులకు వెళ్ళటం వల్ల ఆ ఇల్లుని ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళు కోర్టు నుంచి స్టే ఆర్డర్ తెచ్చుకొని ఈ జనాలందరూ వచ్చి మా ఇంటి ముందు నిలబడుతున్నారు, దానివల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పి మీరు యాభై మీటర్లు కనీస దూరం నుంచి మాత్రమే ఆ ఇల్లుని సందర్శించగలరు. అలాగే బిల్డబ్ల్యూ ఇంటి నిర్వహణ కూడా లూయిస్ అంటే ఆయన భార్య పేరు మీద ఉన్న ఫౌండేషన్ వాళ్ళ ఆస్తులతో వచ్చే ధనంతో దాని నిర్వహణ నడుస్తుంది. లేదా అక్కడ ఒక చిన్న కిట్టి బాక్స్ ఉంటుంది, దాంట్లో మన సందర్శకులు ఎవరైతే తాగుబోతులు వెళ్తారో వాళ్ళు ధనం దాంట్లో వేయటం ద్వారా. అయితే పూషన్ గారు వెళ్ళినప్పుడు ఆయనకు వచ్చిన సందేహం ఏంటంటే, ఒకవేళ ఏదన్నా సంవత్సరం సందర్శకులు తగ్గిపోతే, లేదా వచ్చిన వాళ్ళందరూ డబ్బులు వేయకుండా ఉంటే, లేదా వేసిన ధనం సరిపోకపోతే ఏమైద్ది అంటే, అక్కడ ఉండే ఒక మహిళ ఆ బిల్డింగ్ని కేర్ టేక్ చేసి ఆమె ఏం సమాధానం ఇచ్చిందంటే, మీ తాగుబోతులకే దీని గురించి పట్టింపు లేనప్పుడు మీ ఏం జరగాలో అది జరుగుతుందని చెప్పి ఆమె సమాధానం చెప్పింది. ఇది రెండు వేల ఒకటిలో జరిగింది. కానీ రెండు వేల మూడులో దాన్ని న్యూయార్క్ గవర్నమెంటు ఇది ఒక హెరిటేజ్ అంటే చాలా విలువైన వస్తువు, యాంటిక్ మాన్యుమెంట్గా చూసి దానిని నిర్వహణ ఒకవేళ తగ్గినా కూడా దాని నిర్వహణని ప్రభుత్వం భరించటానికి సిద్ధంగా ఉంది. సాంప్రదాయాలు ఏం చెప్తున్నాయి అంటే, ఏదైనా ఉండని, ఎంత విలువైందైనా కానీ ఏ మాత్రం ఏ రకమైన ఆస్తులని కూడబెట్టుకోదు, ఏ ఏ పేరు మీద ఆస్తులు కొనబడవు.
ఆస్తులు ఎందుకు కూడబెట్టుకోదు ఆల్కహాలిక్స్ అనానమస్ అనే దానికి తన సొంత అనుభవం ఒకటి చెప్తున్నారండి లక్కీ గారు. చాలా సంవత్సరాల క్రితం థానేలో, ఆ రోజుల్లో దాన్ని ఈస్ట్ ముంబై ఇంటర్ గ్రూప్ అనేవారు. ఆ ఇంటర్ గ్రూప్కి ఇరవై ఆరు గ్రూపులు ఉండేవి. దానికన్నా ముందు ఆయన ఏం ఉదాహరణ ఇచ్చారంటే, ఒకవేళ మీకు ఇక్కడ ఇంటర్ గ్రూప్ లేకపోతే, లేదా ఇంటర్ గ్రూప్కి మీకు ఒక స్థలం ఏదైనా దొరకకపోతే, ఇక్కడ ఉన్న రెండు వందల మంది సభ్యులు తలా వెయ్యి రూపాయలు వేసేసుకొని రెండు లక్షలు కూడబెట్టి ఓ చిన్న స్థలం తీసేసుకొని దానికి ఏదైనా కట్టేసుకొని దాంట్లో సామాన్ పెట్టేసుకొని చేస్తే వచ్చే పరిణామం ఏమిటనేది ఈ అనుభవం చెప్తుందని చెప్తున్నారు. వాళ్ళ ఆస్తి ఏం పెట్టుకోలేదు, కానీ దాంట్లో ఆ ఇంటర్ గ్రూపు ఎప్పుడైతే విడిపోయి మూడు ఇంటర్ గ్రూపులుగా అయిందో ఆ పెద్ద గొడవ అయిపోయి ఆ ఇంటర్ గ్రూప్లో ఉన్న ఆస్తుల గురించి దెబ్బలాడుకున్నారు. ఉన్న ఆస్తి ఏంటంటే ఆ ఇంటర్ గ్రూప్లో రెండు కబోర్డ్లు, కొన్ని పుస్తకాలు, కొన్ని ప్యాడ్లు, దీని గురించి కాగితాలు, టేబుళ్ళు, మిగిలింది ఆయన ఆపుకునే పాటి
టేబుల్ table table नहीं बैठा।
ఆయన్ని తీసుకోలేదు, ఎందుకంటే ఆల్కహాలిక్ కాబట్టి. అవి విలువైన వస్తువులు కదా, కొట్టు కొట్టుకున్నారు, దెబ్బలాడుకున్నారు, మూడు ఇంటర్ గ్రూపులు అయిపోయినాయి. మరి మాది కూడా ఉందిగా పెట్టుబడి, మా గ్రూప్ పెట్టుబడి ఉంది కదా, మరి మాకంతదా ఆస్తి అని చెప్తే ఈ దెబ్బలాట్లో ఆ సర్వీస్ బాడీలో అప్పుడు ఈయన పిఐ చైర్మన్ ఆ సర్వీస్ బాడీకి మిగతా ట్రస్టెడ్ సర్వెంట్స్ అందరూ రిజైన్ చేసేసి మాకు ఎందుకు బాబు ఈ తలకాయ నొప్పి అని చెప్పి వెళ్ళిపోయారు. ఈయన ట్రెజరర్ ఇద్దరు కూర్చొని ప్రతి ఒక్క పుస్తకాన్ని డివైడ్ చేసి చివరికి ఒక పుస్తకం మిగిలింది. ఇది ఏ సర్వీస్ బాడీకి ఇవ్వాలో తెలియక ఆయన జాగ్రత్తగా ఆ పుస్తకాన్ని కొనేసి దానికి రావాల్సిన డబ్బులు కిట్టీలో వేసి అలా పంపకాలన్నీ చేసి దాని ద్వారా మేము ఈ అనుభవం నేర్చుకున్నాము. అందుకనే ఆస్తులు కూడబెట్టుకోదు ఏ ఎప్పుడైనా కూడా మనం అద్దెలుగా తీసుకొని లేదా ప్రభుత్వం కానీ ప్రైవేట్ సముదాయాల్లో అద్దెలు తీసుకొనే మనం ఉంటాము అనేది ఇది నా స్వ అనుభవం అని చెప్తున్నారండి.